Hi hello friends, welcome to my channel SunithaVenkat creations. ముందుగా మీకు మార్గశిర మాసం శుభాకాంక్షలతో ధనుర్మాసం ముగ్గులతో ఈ వీడియో మీ ముందుకు వచ్చేసింది మన ఛానల్. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మనకు ఈ వీడియోలో ధనుర్మాసం ముగ్గులు ఎలా వేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన ఛానల్లో ధనుర్మాసం ముగ్గులు, వైకుంఠవాకిళ్ళ ముగ్గులు, నెలగంట ముగ్గులు, గీతల ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు, హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గులు, చుక్కల ముగ్గులు, five dots, seven dots, eleven dots ముగ్గులు, శివరాత్రి ముగ్గులు, అన్ని రకమైన ముగ్గులు మన ఛానల్లో ఉన్నాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు అయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా ముగ్గులు నచ్చినట్లు అయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్స్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Okay friends, thank you.